హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కొవ్వూరు గోదావరి రేవులో ఉన్నాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, గోదావరి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో. ప్రస్తుతం భద్రాచలం వద్ద చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇక్కడ ఇసుక పడవలన్నమాట ఇవన్నీ ఇలా ఒడ్డు చేరుకున్నాయి. ధవళేశ్వరం వద్ద రెండవ ప్రమాద హెచ్చరికని జారీ చేశారు అధికారులు. అలాగే భద్రాచలంలో మూడో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అయితే గోదావరి మాత్రం చాలా ఉగ్ర రూపంతో ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నది కొవ్వూరు రాజమండ్రి వెళ్ళే బ్రిటిష్ కాలంలో నిర్మించిన వంతెన. ఈ వంతెన వద్ద వరద ఉధృతిని మీరు చూడొచ్చు. చూసారుగా ఎంత స్పీడ్గా ముందుకు గోదావరి బిలబిలామంటూ సాగుతుందో. గోదావరి ఉధృతి ప్రస్తుతం వీటి మీద గత 2 రోజులుగా తగ్గిన గోదావరి ప్రస్తుతం ఉరకలు వేస్తూ ముందుకు పరిగెడుతుంది. చూసారుగా కొవ్వూరు గామన్ వంతెన వద్ద ప్రస్తుతం ఈ దృశ్యం మీకు కనబడుతుంది. ఎంత వేగంగా ప్రవహిస్తుందో చూడండి. గత 2 రోజుల క్రితం కొద్దిగా తగ్గుముఖం పెట్టిన గోదావరి వరద మళ్ళీ తిరిగి ఒక్కసారిగా పెరగడంతో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు భయపడుతున్నారు. ఇప్పటికే వేలాది ఎకరాల పంట అలాగే గ్రామాలు నీట మునిగాయి. మళ్ళీ గోదావరి ఉధృతి పెరగడంతో అందరూ ఆందోళన చెందుతున్నారు. భద్రాచలంలో మూడవ ప్రమాద హెచ్చరిక, అలాగే ధవళేశ్వరంలో రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఈ సాయంత్రానికి ధవళేశ్వరంలో మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. చూస్తున్నారుగా గోదావరి వరద ఉధృతి ఎంత వేగంగా ముందుకు సాగుతుందో. సరిగా పెద్దలు చెబుతూ ఉంటారు, వాయుదేవుడు వరుణదేవుడు ఆగ్రహం వ్యక్తం చేస్తే మొత్తం లోకమే తలడిల్లిపోతుంది అని చెప్తుంటారు. దానికి నిదర్శనమే ఇది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంటే గోదావరి ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, నవంబర్ మాసాల్లో ఉగ్రరూపం దాలుస్తుంది అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకోసం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం satya prasad talks ప్రయత్నిస్తూనే ఉంటుంది. Thank you, thank you very much.